Hi hello, welcome to GRTV. నా నిర్ణయాలు మ్యాన్ ఆఫ్ స్టీల్ మాదిరి ఉంటాయంటున్న తమిళనాడు సీఎం స్టాలిన్. తమిళనాడులోని పారిశ్రామిక నగరం ఉసూర్లో అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటు చేయనున్నట్లు ముఖ్యమంత్రి MK Stalin తెలిపారు. కృష్ణగిరి జిల్లాలో పారిశ్రామికంగా వేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ ప్రాంతంలో 2000 ఎకరాల విస్తీర్ణంలో ఈ విమానాశ్రయాన్ని నిర్మించనున్నట్లు ఆయన వెల్లడించారు. ఉసూర్లో జరిగిన పెట్టుబడిదారుల సదస్సులో ఆయన ఈ కీలక నిర్ణయాలను ప్రకటించారు. ఈ సదస్సు వేదికగా తమిళనాడు ప్రభుత్వం భారీ ఎత్తున పెట్టుబడులను ఆకర్షించింది. మొత్తం 92 సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకున్నామని, వీటి ద్వారా రాష్ట్రానికి 24,307 కోట్ల పెట్టుబడులు రానున్నాయని స్టాలిన్ తెలిపారు. ఈ ఒప్పందాల ఫలితంగా ప్రత్యక్షంగా, పరోక్షంగా సుమారు 49,353 మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. పారిశ్రామిక వాణిజ్య శాఖ ఆధ్వర్యంలో 53 పెద్ద కంపెనీలతో 23,303 కోట్లకు, ఎంఎస్ఎంఈ శాఖ ద్వారా 39 సంస్థలతో 1085 కోట్లకు ఒప్పందాలు జరిగాయి. ఈ సందర్భంగా స్టాలిన్ మాట్లాడుతూ మ్యాన్ ఆఫ్ స్టీల్ మాదిరి తాను తీసుకునే నిర్ణయాలు దీర్ఘకాలిక ప్రయోజనాలను అందించేలా ఉంటాయని అన్నారు tamil nadu సీఎం స్టాలిన్. ప్రయోజనాలను అందించేలా ఉంటాయని అన్నారు. గతంలో ఒక చిన్న పట్టణంగా ఉన్న ఉసూర్ నేడు దేశ విదేశీ పారిశ్రామికవేత్తలను ఆకర్షించే స్థాయిని చేరిందని హర్షం వ్యక్తం చేశారు. ఈ ప్రాంతంలో 5 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో 400 కోట్లతో అధునాతన IT పార్కును కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఇటీవలే జర్మనీ, ఇంగ్లాండ్ పర్యటనల ద్వారా 15,516 కోట్లు పెట్టుబడులు సాధించామని, ఆ ఉత్సాహంతోనే ఈ సదస్సు నిర్వహిస్తున్నట్లు తెలిపారు స్టాలిన్. అంతేకాకుండా 8,000 మందికి ఉపాధి కల్పించేలా 1,600 కోట్ల విలువైన 4 కొత్త పథకాలను కూడా ఆయన శంకుస్థాపన చేశారు. తమ 4.5 ఏళ్ల పాలనలో కుదుర్చుకున్న ఒప్పందాల్లో 77% ఇప్పటికే ఫ్యాక్టరీల రూపంలో కార్యరూపం దాల్చామని స్టాలిన్ వివరించారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.